పెరుగు ఎలా తోడు పెట్టుకోవాలో కూడా మాకు తెలియదా అనుకోకండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో పెరుగు తోడు పెట్టుకుంటే ఎప్పుడు మీరు ఈ ప్రాసెస్లోనే చేస్తారండి. దానికోసం బాదం పలుకుల్ని చక్కగా, నేను ఆల్రెడీ యూస్ చేసిన బాదం మళ్ళీ యూస్ చేస్తున్నాను. మీరు చక్కగా శుభ్రంగా కడిగేసి అది నానపెట్టాల్సిన అవసరం అదేం లేదండి. డైరెక్ట్గా బాదం పలుకుల్ని ఒక మూడు కానీ నాలుగు కానీ వేసేసి చక్కగా గోరువెచ్చగా కన్నా ఇంకా కొంచెం వేడిగా ఉండాలి. ఎందుకంటే ఇది చలికాలం కాబట్టి మన హ్యాండ్తో టచ్ చేయగలిగినంత వేడైనా పర్వాలేదు. చక్కగా తోడు పెట్టేసుకోండి. బాదం యూజ్ చేయడం వల్ల పెరుగు చాలా తియ్యగా ఉంటుందండి. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఒక ఆంటీ నాకు ఈ టిప్ని షేర్ చేశారు. అప్పటి నుంచి నేను ఇదే ప్రాసెస్లో పెరుగు తోడు పెడుతూ ఉంటానండి. నాకైతే బాగా అనిపించింది. మీకు కూడా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ బాదం పలుకుల్ని ఒక మూడు నాలుగు రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. నాలుగో రోజున చక్కగా ఎవరో ఒకరికి మనం అవి పీల్ ఆఫ్ చేసేసుకొని ఆ బాదం పై పైన ఉన్న పొట్టు ఉంటుంది కదా, అది తీసేసి చక్కగా తినేయొచ్చండి. చాలా బాగుంటుంది. బాదం యూజ్ చేయడం వల్ల నాలుగైదు రోజులైనా సరే పెరుగు అస్సలు పులిసిపోదండి. మనం వాడకపోయినా సరే చాలా తీయగా ఉంటుంది. మాకైతే బాగా నచ్చుతుంది పెరుగు. నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదండి, అందుకే నేను ఇదే ప్రాసెస్లో నేను చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.